భార్య చేసే ఈ 4 తప్పుల వల్లే భర్తలు దూరమైపోతున్నారు. జీవితంలో డబ్బు అనేది ఎంతైనా సంపాదించవచ్చు, ఏదైనా కొనవచ్చు. కానీ డబ్బుతో కొనలేనివంటూ కొన్ని ఉంటాయి. వాటిని ఎప్పుడూ కోల్పోవద్దు. అవి ఏంటో తెలుసా? కాలం, సంతోషం, స్నేహితులు, కలలు, నమ్మకం, ప్రేమ, ఆరోగ్యం. అర్థమైందా? ఎదగాలంటే ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. గెలవాలంటే ఓటమిని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేనిదే జీవితంలో ఏదీ కూడా సంపూర్ణం కాదు. మన జీవితం శాశ్వతం కాదు, సంపాదన కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. సాధ్యమైనంత వరకు ఎదుటి వారిని సంతోషంగా ఉంచుదాం. బాధలను ఓర్చుకుంటూ, బాధ్యతలను నెరవేర్చుతూ, బయటికి ఎప్పుడూ నవ్వుతూ బతికే గొప్ప జీవన నటుడు ఎవరో తెలుసా? ఇంకెవరు? మధ్యతరగతి మనిషి. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకో. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అస్సలు పట్టించుకోకు. ఇంకా నీచమైనది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టుకోకు. కోరికలనేటివి సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలలకు ఆనందం, మధ్యలో ఉన్న అలలకు ఆరాటం, చేరని అలలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకోవడమే జీవితం అంటే. నిజమే కదా? ఎవరు ఎలాంటి భావాలు వ్యక్తపరిచినా సరే అవి వారి వ్యక్తిగత భావాలు అనుకోవాలి. అంతేగాని మనల్ని అంటున్నారు అనే ఆలోచన మనసులోకి రానివ్వకూడదు. ఎందుకంటే ఆ ఆలోచన విధానమే మనుషుల్ని మనసుల్ని దూరం చేస్తుంది. భార్య చేసే ఈ 4 తప్పుల వల్లే భర్తలు దూరమైపోతారు. ఒకవేళ అతను ఆమెకు ఖచ్చితంగా దూరమైపోతాడు. అవి ఏంటో తెలుసా? మొదటిది, భర్తకు గౌరవం అనేది ఇవ్వకపోవడము. ఇక రెండవది, తన భర్తను పూర్తిగా తన అదుపులో పెట్టుకోవాలి అని తను అనుకోవడము. ఇక మూడవది, ప్రతి దానికి కూడా తన భర్తను నిందించడం. నాలుగవది, పరాయి పురుషులతో తన భర్తను పోల్చి తక్కువ చేసి మాట్లాడడం. ఈ 4 విషయాలను ఎప్పుడూ కూడా భార్యలు చేయకండి. ఇలా చేయడం వల్ల మీ భర్త మీకు ఖచ్చితంగా దూరం అయిపోతాడు. అర్థమైంది కదా? నిజమైన ప్రేమలోనే కోపాలెక్కువ, షరతులెక్కువ. వాటిని అర్థం చేసుకున్న వారికన్నా తట్టుకోలేక విడిపోయి వెళ్లే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఆకులు ఎండినా, పువ్వులు వాడినా, పండ్లు రాలినా చెట్టు అస్సలు బాధపడదు. ఎందుకంటే నాకు వేళ్లు బలంగా ఉన్నాయనే గట్టి ధైర్యం. జీవితం కూడా అంతే, నమ్మకం అనేది బలంగా ఉంటే చాలు.
పోయిన సమయాన్ని నువ్వు తిరిగి తేలేవు, జరిగిపోయేదాన్ని కూడా మార్చలేవు. ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దాని మీదే నీ జీవితం మరియు నీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడో తెలుసా? సమస్త కర్మలను నాయందు ఆధ్యాత్మ చిత్తంతో సమర్పించి ఆశ గాని మమకారము గాని లేని వాడివై నిశ్చింతగా యుద్ధాన్ని చేయని, ఖచ్చితంగా విజయాన్ని అందిస్తాను అని శ్రీకృష్ణుడు చెప్తాడు. నిజమే కదా? ఆ భగవంతుడిపై పూర్తి భారాన్ని వేసి మన పని మనం చేసుకున్నట్లయితే తప్పకుండా విజయం అనేది మన సొంతమవుతుంది. ఈ లోకంలో మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలనుకుంటాడు. ఈ లోకంలో ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్యలు లేని మనిషి ఈ లోకంలోనే లేడు. వీటన్నిటినీ జయిస్తేనే కదా జీవితం అంటే నీకు ఏంటో తెలుస్తుంది. నీ జీవితం అనేది ఒక తెల్లని కాగితం. అందులో మంచిని రాయొచ్చు, అలానే చెడును కూడా రాయొచ్చు. కానీ మంచి ఉంటే నలుగురు దాచుకుంటారు, చెడు ఉంటే చించి పారేస్తారు. గుర్తుంచుకో, నీ జీవితాన్ని నువ్వు ఎలా మార్చుకోవాలి అనుకుంటున్నావో నీ చేతుల్లోనే ఉంటుంది. చెట్టుకి డబ్బుకి మాటలొస్తే ఆ రెండూ చెప్పే మాట ఒక్కటే: ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను ఖచ్చితంగా నేను కాపాడుతాను అని. నిజమే కదా? ఎంత ఓపికతో ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క ఎవ్వరికి తెలియని అసలు సిసలైన రహస్యం. జనం ఎంత సులభంగా మనల్ని పొగుడుతారో అంతే సులభంగా నిందిస్తారు కూడా. కాబట్టి నింద పొగడ్తలను పట్టించుకోకుండా మామూలుగా జీవించడానికి ప్రయత్నించండి. అప్పుడు జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో అందమైన చిత్రాలైనా సరే డార్క్ రూమ్లో డెవలప్ చేసిన తర్వాతే బయటకు వచ్చేది. అలానే ఈరోజు కష్టాలున్నాయని బాధపడవద్దు. రేపటి రోజున అవి అందమైన చిత్రాలుగా, ఖరీదైన చిత్రాలుగా కూడా మారుతాయి. కాస్త ఓపిక పట్టి చూడు. మనసుతో ముడివేసుకున్న బంధాలు ఎప్పుడూ తెగిపోవు. కొన్నిసార్లు కొన్ని కారణాల వలన మౌనంగా ఉంటాయి, అంతేకాని ఎప్పుడూ కూడా అవి అస్సలు దూరమవు. గుర్తుంచుకో, నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కేవాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నిన్ను మొక్కేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకు ఒక రూపం వచ్చేలా నిన్ను చెక్కేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని మీ జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు మర్చిపోకండి.
రాముడంతటి వాడికే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడంతటి వాడే కంసుడు మెచ్చలేదు. అందరికీ నచ్చేటట్లు, అందరూ మెచ్చేటట్లు మనం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. గొప్ప గొప్ప వాళ్ళని చూసి మామూలు మనుషులను చిన్నచూపు చూడకండి. ఎందుకో తెలుసా? సూది పని కత్తి, కత్తి పని సూది ఎన్నడూ చేయలేదు. ఎవరి గొప్పదనం వాళ్ళదే కదా. కులం లేనిది, మతం లేనిది, హోదా లేనిది, బంధుత్వం కంటే గొప్పది, వజ్రం కంటే విలువైనది ఏంటో తెలుసా? స్నేహం మాత్రమే. ఇంకెందుకు చింతించడం మీరే చెప్పండి. ఎగిరిపోయిన పావురం, కాదని విడిచి వెళ్ళిన ప్రేమ, దేహం విడిచిన ఊపిరి ఎప్పటికీ తిరిగి రావని అందరికీ తెలుసు కదా. మనసుతో పాటు బాధ్యతల వైపు దారి మళ్ళించి జీవితపు లక్ష్యాన్ని ఛేదించు. అప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుంది. అబద్ధాలతో బతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో, కానీ ఏదో ఒకరోజు నిన్ను నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం నిన్ను తల ఎత్తుకుని బ్రతికేలా చేస్తుంది. గుర్తుంచుకో. గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కాదు. మనం నచ్చి మనల్ని మెచ్చి వాటంతట అవే మన దరికి రావాలి. అప్పుడే మనకు విలువ ఉంటుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోవాలో అప్పుడు తప్పకుండా వెళ్ళిపోతుంది. వీటన్నిటిలో నువ్వు ఏదీ కూడా ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఉన్నంత వరకు నీతో ఉన్నవాటి విలువ తెలుసుకొని సంతోషంగా జీవించడమే. అర్థమైంది కదా? Thanks for watching friends.